నమస్తే, నేను మీ జర్నలిస్ట్ వసంత్. ఢిల్లీలో ఎర్రకోట సమీపంలో ఒక పెద్ద బాంబ్ బ్లాస్ట్ జరిగింది. ఇందులో అనేక మంది ప్రాణాలు కోల్పోయారు,
बहुत भयंकर धमाका था, बहुत जोर से आवाज थी, ऐसी आवाज हमने कभी नहीं।
अभी कवर क्या करना है, सिलेंडर फट रहे हैं, अभी आग लगी है और भी सिलेंडर फट सकते हैं।
పదుల సంఖ్యలో క్షతగాత్రులయ్యారు. వాళ్ళందరి కుటుంబాల పరిస్థితి ఏంటి,
बेचारों का।
मेरे भाई के साथ बहुत गलत हुआ है, बहुत से लोथड़ा लेके आई हूँ मैं, पूरा पूरा का पूरा बॉडी भी नहीं लेके आई हूँ मैं उसका तो।
हाँ, पूरी भी ना, बहुत।
వాళ్ళందరి యొక్క బాధలేంటి, వాళ్ళ కుటుంబ నేపథ్యాలేంటి? ఈరోజు చూస్తే దేశం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. దేశంలో అనేక నగరాలైన మెట్రోపాలిటన్ సిటీస్ ఏవైతున్నాయి వాటన్నిటి మీద కూడా టార్గెట్ చేశారా అనేది చాలా మంది చర్చ జరిగింది. కానీ ఇక్కడ నివ్వెరపోయే విస్తుపోయే విషయాలు బయటపడుతున్నాయి. ఎవరైతే కేంద్ర దర్యాప్తు సంస్థలు దర్యాప్తు చేస్తున్నారో, ఇప్పుడు కస్టడీలో ఉన్న ఉగ్రవాదుల దగ్గర మాట్లాడుతున్నారో, ఉగ్రవాదుల దగ్గర నుంచి సమాచారం రాబడుతా ఉన్నారు. వాళ్ళ విషయాలు తెలిస్తే ఒక్కసారిగా దేశం ఉలిక్కి పడుతుంది. ఎందుకంటే ఢిల్లీలో ఎర్రకోట దగ్గర జరిగిన పేలుడు ఘటన ఏదైతుందో దాని వెనుక ఉగ్రవాదుల భారీ కుట్ర ఉందని తాజాగా వెలుగులోకి వచ్చిందనమాట. ఆ అసలు ఏంటి ఆ భారీ కుట్ర ఏంటి అనేది మనం ఒక్కసారి క్షుణ్ణంగా పరిశీలిస్తే, Babri Masjid గుర్తుంటది. Babri Masjid కూల్చివేతకు ప్రతీకారంగా వచ్చే నెల అంటే డిసెంబర్ ఆరున ఢిల్లీనే వాళ్ళ టార్గెట్. ఎన్సీఆర్ పరిధిలో దాదాపుగా ఆరు నుంచి ఏడు చోట్ల పేలుళ్లు జరపాలనేది ఉగ్రవాదుల యొక్క ప్లాన్. ఇది ఓవరాల్ ప్లాన్. Babri Masjid కూల్చివేతకు ప్రతీకారమే ఈ ప్లాన్ అని చెప్పుకోవచ్చు. అయితే ఈ కుట్రను అమలుపరిచే క్రమంలో కారులో అసాల్ట్ రైఫిల్ ఏదైతే ఉందో ఆ రైఫిల్తో ఒక డాక్టర్ పట్టుబడ్డాడు. ఆ డాక్టర్ ఎప్పుడైతే పట్టుబడ్డాడో తర్వాత వీళ్ళ గ్యాంగ్ ఎవరైతున్నారో, మిగతా ఉగ్రవాదుల గ్యాంగ్ ఎవరైతున్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళందరినీ కూడా పోలీసులు అరెస్ట్ చేయడంతో పేలుళ్ళ ప్లాన్ ఏదైతుందో అంటే డిసెంబర్ ఆరు టార్గెట్ పెట్టుకున్న ఉగ్రవాదుల టార్గెట్ ఏదైతుందో అది బెడిసికొట్టింది. అంటే ఇక్కడ సహచరులంతా పట్టుబడటంతో డాక్టర్ ఉమర్ మొహమ్మద్ ఎర్రకోట వద్ద కారులో ఆత్మాహుతి దాడి చేశాడని అధికారులు తెలిపారు. ఆత్మాహుతి దాడి చేయడం అంటే అసలు వాళ్ళు అసలు వాళ్ళ ట్రైనింగ్ అని వాళ్ళు కానీ అసలు వాళ్ళ టార్గెట్ కానీ భారతదేశం మీద ఎంత కక్షపూరితంగా ఉన్నారు వాళ్ళు. అలాంటి వ్యక్తులను కేంద్ర ప్రభుత్వం సహించకుండా నిర్దాక్షిణంగా వాళ్ళ దేశంపై, వాళ్ళపైనే కాదు వాళ్ళ దేశం పైన కూడా దాడి చేయాలని చెప్పేసి ప్రతి ఒక్క భారతీయుడు ఈరోజు కోరుకుంటున్నాడు. ఎందుకంటే నూట నలభై ఐదు కోట్ల మంది భారతీయులు, రైట్? అంటే రామ జన్మభూమి అంటే ప్రతి ఒక్కళ్ళకి ఒక ఎమోషన్. దేవుడనో లేదంటే మాకు గుడనో కాదు, భారతదేశంలో రాముడు అంటే ఒక ఎమోషన్. అయితే పంతొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్ ఆరున ఢిల్లీలోని బాబ్రీ మసీదును కరసేవకులు కూల్చివేసిన విషయం తెలిసిందే. అయితే రామ జన్మభూమిలో మసీదు నిర్మించారనే ఆరోపణలతో కరసేవకులు ఎవరైతున్నారో వాళ్ళందరూ కూడా ఈ కూల్చివేతకు పాల్పడ్డారు. దీనిపై పాకిస్తాన్ కేంద్రంగా ఉగ్ర కార్యకలాపాలు, అంటే ప్రపంచంలో ఎక్కడ బాంబులు ప్లాన్ చేసినా, ఎక్కడ బ్లాస్టులు ప్లాన్ చేసినా ఉగ్రవాద కార్యకలాపాలన్నీ ఎక్కడి నుంచి పాకిస్తాన్ కేంద్రంగానే జరుగుతున్నాయి. అయితే జైషే మహమ్మద్ సంస్థ పలుమార్లు హెచ్చరికలు జారీ చేసింది. Babri Masjid కూల్చివేతకు ప్రతీకారంగా భారత్లో పేలుళ్లకు పాల్పడతామని తెలిపింది. తాజాగా వచ్చే నెల ఆరవ తేదీన ఢిల్లీ ఎన్సీఆర్ పరిధిలో పేలుళ్లకు ప్లాన్ చేసింది. పోలీసులకు పట్టుబడక ముందు ఉగ్రవాదులు ఢిల్లీని పలు ప్రాంతాల్లో రెక్కి నిర్వహించినట్లు తేలిందనమాట. ఆత్మాహుతి దాడికి పాల్పడిన డాక్టర్ ఉమర్ మహమ్మద్ ఎరుపు రంగు కారులో ఎర్రకోటతో పాటు ఢిల్లీలోని పలు ప్రాంతాల్లో రెక్కి నిర్వహించాడని పట్టుబడిన ఉగ్రవాదులు వెల్లడించినట్లు సమాచారం. డాక్టర్లు కావడంతో వారిని ఎవరూ అనుమానించలేదని చెప్పేసి తెలుస్తుంది. అయితే ఈ క్రమంలోనే పేలుళ్లకు అవసరమైన ఐఈడి సహా ఇతరత్ర ఏర్పాట్లను ఉగ్రవాదులు పకడ్బందీగా చేసుకున్నట్లు కూడా అధికారులు వెల్లడించారు. కారులో అసాల్ట్ రైఫిల్తో డాక్టర్ పట్టుబడడంతో ఈ ఉగ్రవాద డొంకంతా కదిలిందని చెప్పేసి మిగతా ఉగ్రవాదులు కూడా పట్టుబడడంతో పేలుళ్ళ కుట్ర ఏదైతుందో అది భగ్నమైంది. అధికారులందరూ కూడా వెల్లడిస్తున్నారు. ప్రతి ఒక్కరు భారతదేశంలో నివసిస్తున్న ప్రతి ఒక్క భారతీయుడు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే జైషే మహమ్మద్ ఉగ్రవాదులు ఎవరైతున్నారో ఆ సంస్థకు సంబంధించిన వాళ్ళు ఆరో తారీఖునే డిసెంబర్ ఆరునే వాళ్ళ యొక్క టార్గెట్. పంతొమ్మిది వందల తొంభై రెండులో Babri Masjid కూల్చివేత జరిగినప్పటి నుంచి కూడా వాళ్ళు భారతదేశం మీద అనేకమైన కుట్రలు పన్నాలని చూస్తూ ఉన్నారు. వీటన్నిటిని కూడా ఇప్పుడు మన కేంద్ర దర్యాప్తు సంస్థలు భగ్నం చేశాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఎక్కడైతే జనావాస ప్రాంతాల్లోనో, రద్దీ ప్రాంతాల్లోనో, లేదంటే పబ్లిక్ ఏరియాస్లో ఎక్కువగా ఉంటున్నారో వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పటికే కేంద్ర దర్యాప్తు సంస్థలు కానీ రాష్ట్ర పోలీసులు కానీ అందరూ కూడా అనుమానితులు ఎవరైనా కనిపిస్తే, ఏదైనా కొత్త వస్తువు కనిపించినా సరే హండ్రెడ్కి డైల్ చేయమని చెప్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా జాగ్రత్తగా ఉండండి.